Pan India movie Tollywood డైరెక్టర్లు, హీరోల్లో ఎక్కువ మంది ఆలపిస్తున్న రాగమిది. స్టోరీ ఏదైనా సరే అన్ని భాషల్లో రిలీజ్ కి రెడీ అయిపోతున్నారు. కొన్ని సినిమాలు పాన్ ఇండియా లెవెల్ ని అందుకొని విజయవంతమవుతున్నాయి కూడా. దీంతో ఇటీవల కాలంలో ఈ ట్రెండ్ ఎక్కువైంది. మరి pan India movie work out అవుతుందా? టాలీవుడ్ నుంచి రూపుదిద్దుకుంటున్న పాన్ ఇండియా మూవీస్ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
పాన్ ఇండియా మూవీస్ గా చిత్రీకరిస్తున్న టాలీవుడ్ చిత్రాలు ఇతర భాషల్లో తడబడుతున్నాయనే ప్రచారం జరుగుతోంది. బాహుబలి, ట్రిపుల్ ఆర్ వంటి చిత్రాలు విజయవంతమైన తాజాగా రిలీజ్ అయిన కొన్ని పాన్ ఇండియా మూవీస్ కి కనీసం పోస్టర్ ఖర్చులు కూడా తెచ్చుకోలేకపోయాయి అంటున్నారు. ఇటీవలి కాలంలో తెలుగులో ప్రతి సినిమాను పాన్ ఇండియాగా చిత్రీకరిస్తూ ఉండడం వల్ల ఎక్కువ ఫెయిల్యూర్స్ నమోదు చేస్తున్నాయని టాక్ వినిపిస్తోంది. పాన్ ఇండియా చిత్రాల ద్వారా ఎక్కువ లాభాలు సంపాదించొచ్చని టాలీవుడ్ దర్శక నిర్మాతలు ఆశిస్తే వారి ఆశలు అడియాసలే అవుతున్నాయని చెప్తున్నారు. చిత్ర నిర్మాణం తర్వాత టాలీవుడ్ కన్నా ఇతర భాషల్లో ఎక్కువగా ప్రచారం చేయడం, ప్రమోషన్స్ కి హీరోలే స్వయంగా వెళ్తున్నా పెద్దగా వర్కౌట్ అవడం లేదని చెప్తున్నారు. దీనికి ఇటీవల రిలీజ్ అయిన రెండు చిత్రాలను ఉదాహరిస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో చిత్రీకరిస్తున్న కొన్ని సినిమాలు కేవలం తెలుగులో తప్ప మరే పరిశ్రమలోనూ రిలీజ్ చేయలేకపోతున్నట్టు తెలుస్తోంది. కొన్ని సినిమాలు రిలీజ్ చేసినా కనీసం పోస్టర్ ఖర్చులు కూడా రావడం లేదని చెప్తున్నారు. ఇటీవల విడుదలైన డబుల్ ఇస్మార్ట్ సినిమానే ఇందుకు ఉదాహరణగా చూపుతున్నారు. ఇస్మార్ట్ శంకర్ బాగా వసూళ్లు చేసిందని పార్ట్ 2 పై ఎక్కువ అంచనాలు పెట్టుకున్నారు నిర్మాతలు. కానీ హిందీ బెల్ట్ లో ఈ సినిమాను అస్సలు పట్టించుకోలేదని చెప్తున్నారు. అదేవిధంగా ఇటీవల రిలీజ్ అయిన సరిపోదా శనివారం కూడా బాలీవుడ్ లో రిలీజ్ చేసుకోలేకపోయారు. ఈ సినిమా కోసం హీరో నాని ముంబైలో విపరీతంగా ప్రచారం చేశాడు. ఆఖరికి సినిమా రిలీజ్ కూడా చేసుకోలేక వదిలేశారని అంటున్నారు. అదేవిధంగా తమిళ్ హీరో విక్రమ్ నటించిన తంగలాన్ తెలుగులో ఆగస్టు 15న రిలీజ్ అయితే హిందీలో ఆగస్టు 30న విడుదలైంది. ఇక సూపర్ హిట్ గా చెప్తున్న కల్కికి కూడా కొన్ని కష్టాలు ఎదురైనట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా అమితాబ్ ఉండడం వల్లే హిందీ బెల్ట్ లో ఆ సినిమా ఆడిందని టాక్ ఉంది. ఇలా టాలీవుడ్ నుంచి విడుదలవుతున్న పాన్ ఇండియా మూవీస్ ఎక్కువగా తడబడుతున్నాయనే ప్రచారమే ఉంది.
ఇది వాటి గాసిప్స్ గ్యారేజ్. చూస్తూనే ఉండండి 10TV.